ప్రస్తుతం మనం అయితే రాజధాని అమరావతిలో అయితే ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ఐఏఎస్, ఐపీఎస్ క్వార్టర్స్ సంబంధించి ఇప్పుడు నూతన ప్రభుత్వం అయితే త్వరితగతిన ఆరేడు నెలల్లోనే పూర్తి చేసి అందించే విధంగా అయితే పెద్ద ఎత్తున అయితే ఆ పనులు అయితే నిర్వహిస్తున్నారు. మరి ఆ పనులకు సంబంధించి ఇప్పుడు అసలు ఎలా ఉన్నాయి, ఆ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మీకైతే చూపించబోతున్నాను. ఒకసారి ఆ బిల్డింగ్స్ ఎలా ఉన్నాయో మనం వెళ్ళి చూద్దాం ఒకసారి వాటిని. ప్రస్తుతం మనం అయితే మంత్రుల భవనాల దగ్గర అయితే ఉన్నాం. ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఇచ్చే మంత్రుల భవనాల దగ్గర ఉన్నాం. మరి ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ప్రాంతంలోనే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఈ భవనాలు నిర్మించడం జరిగింది. అప్పటికే ఎనభై శాతం పనులు అయితే పూర్తి అయ్యాయి. ఇంకా మిగిలిపోయిందంటే మహా అయితే ఒక ఇరవై శాతం పనులు అయితే మిగిలి ఉన్నాయి. వీటికి సంబంధించి అయితే కమిషనర్ అయితే త్వరితగతిన పనులు పూర్తి చేయాలని, ఏదైనా సరే ఐదారు నెలల్లోనే వీటిని పరిగణలోకి తీసుకొని చాలా వరకు మిగిలిపోయిన పనులు ఇరవై శాతం పనులు అయితే పూర్తి చేసి అందించే విధంగా అయితే ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉందని తెలుస్తుంది మనకి. అలానే కమిషనర్ కూడా అయితే త్వరితగతిన పనులు చేయాలి అని అయితే అధికారులకైతే ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ బిల్డింగ్కి వెళ్ళి మీరు చూడండి. ఒక ఇంటి నిర్మాణం చేస్తే మనం ఆ ఇంటిని ఎలా కాపాడుకుంటాం? అలాంటిది తొంభై ఐదు శాతం పనులు పూర్తి అయిన ఆ ఎమ్మెల్యే క్వార్టర్కి సంబంధించి జగన్ ప్రభుత్వం ఎంత విధ్వంసకరంగా అంటే ఎంత ప్రవర్తించిందని చెప్పుకోవచ్చు. ఇలాంటి తొంభై ఐదు శాతం పూర్తయిన పనుల్ని ఒక ఐదు శాతమే కదా పనులు, అవి పూర్తి చేసి ఎమ్మెల్యేలకు అందించినట్టయితే ప్రభుత్వానికి సంబంధించి కానీ అటు ప్రజలకు సంబంధించి కానీ ఎమ్మెల్యేల దగ్గరుండి ప్రజా సమస్యలు తీరుస్తారనే కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యకాలంలో అయితే అప్పుడున్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వీటిని నిర్మించింది. కానీ ఇప్పుడు ఈ రోజు ఏమవుతుంది, వాటి మెయింటెనెన్స్ కూడా లేదు. ఒక చూడండి, చాలా వరకు శిథిలావస్థ చేరుకుని అని చెప్పుకోవచ్చు. ఏది ఆ బిల్డింగ్లు మొత్తం కూడా చాలా వరకు శిథిలావస్థ చేరుకుని చెప్పుకోవచ్చు. మరి దేనికి ఈ ఐదేళ్లలో వాటిని అసలుకి ఎందుకు వాటిని పరిరక్షించలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయితే ఈ అమరావతి నిర్వీర్యం చేసుకేందుకైతే కంకణం కట్టుకునే విధంగా అయితే ఇక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఒక్క బిల్డింగ్ కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఎమ్మెల్యే, ఐఏఎస్, ఐపీఎస్ సంబంధించిన ప్రతి బిల్డింగ్ను కూడా నిర్వీర్యం చేశారు. ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోయిందంటే అమరావతిలో నిర్మించేది దేవుడికి ఎరుగు, నష్టపోయింది చాలా అని చెప్పుకోవచ్చు. లక్ష రూపాయలు లక్ష కోట్ల రూపాయలు రాజధాని నిర్మించడానికి అవుతుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి ఇలాంటి కట్టడ కట్టిన బిల్డింగ్ల విషయంలో కానీ ప్రభుత్వ ఆస్తుల విషయంలో కానీ ఎందుకు కాపాడలేకపోయారంటే అది శూన్యం అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సరే ముప్పై తొమ్మిది వేల ఎకరాలైతే ప్రభుత్వానికి రైతులు ఇస్తే వారిని ఇబ్బందులు గురి చేయడం కాకుండా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని నిర్వీర్యం చేయటం, పాదయాత్ర పోతే వాళ్ళు అడ్డుకోవటం, ఏదైనా ధర్నా చేస్తే వాళ్ళు అడ్డుకోవటం ఇష్టానుసారంగా ప్రవర్తించారు. ఎక్కడా కూడా అమరావతిని అభివృద్ధి చేద్దామనే ఒక అంశం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదని చెప్పేసి మనకి ఈ బిల్డింగులు చూస్తేనే అర్థమవుతుంది.